మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.
జోహార్ జోహార్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై భీమ్, జై భీమ్, జై భీమ్. క్షమి జోహార్, జోహార్, జోహార్.
ఎంతో గొప్ప రోజు. మనందరము కూడా ఆరాధ్య దైవంగా భావించేటువంటి మన భారత రాజ్యాంగ నిర్మాత, మన అందరము కూడా ఈరోజు ఈ భారతదేశం ఈ విధంగా ముందుకు వెళ్తుందంటే అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం వల్ల మాత్రమే. అటువంటి అంబేద్కర్ గారి జయంతి వేడుకల్లో నన్ను కూడా ముఖ్య అతిథిగా ఇక్కడికి ఆహ్వానించినందుకు అంబేద్కర్ యూత్ అందరికీ కూడా ముందుగా అంబేద్కర్ వాసులందరికీ కూడా పేరు పేరున ముందుగా నా నమస్కారం. ఏర్పాట్లన్నీ చేసినందుకు మరి ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తూ అందరికీ కూడా అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మన నాయకులందరికీ కూడా పేరు పేరున మరొకసారి అంబేద్కర్ గారి వాసులకు అందరికీ కూడా నా జై భీమ్లు తెలియజేస్తూ ఇంత గొప్ప కార్యక్రమాలు మరింతగా పాల్గొనాలని అంబేద్కర్ గారి యొక్క ఆశయాల్ని ముందుకు తీసుకువెళ్లే విధంగా నా వంతు కృషి నేను చేస్తానని మీ అందరి సలహాలు సూచనలతో మరింతగా అంబేద్కర్ గారి ఏ గొప్ప విషయాలైతే మనకు చెప్పి ఉన్నారో
మైకి కట్ట లై పిల్లలు.
మళ్ళీ ఆ ఎలక్షన్ కమిషన్ నుంచి లిస్ట్ పేరు ఉందా లేదో చూసుకోండి. చెక్లు ఏ అకౌంట్లో ఏంటి అకౌంట్లో ఉన్న ఎత్తామని అడిగాం.
నట్లయితే మూడవ రోజు నేను ఉత్థానం అవుతాను. పదే పదే వారికి దర్శనాలు ఇస్తూ ఉన్నారు. అంటే ఇదిగో నేను మరణాన్ని జయించాను, ఉత్థానమై ఉన్నాను. దేవుని యొక్క అనుగ్రహాలతో ఈ రోజున నేను కూర్చున్నాను.
ఈ ఉత్థాన దీవెన ఒక వ్యక్తి మరణిస్తే
కనపడతా, పళ్ళు కనపడతా.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జై భీమ్, జై భీమ్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జై భీమ్.
ఎస్సీ సెల్, బీసీ సెల్, బడుగు బలహీన వర్గాల అందరికి సంబంధించినటువంటి కోరికను ఈ రోజున దేశవ్యాప్తంగా రాష్ట్ర
అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానాన్ని చిన్నప్పటి నుంచే పిల్లలకి పెంపొందించే విధంగా మనందరం కూడా చేయాలని తప్పకుండా ఆయన ఆశయాలతోనే మనం ఈ ఐదు సంవత్సరాలు పనిచేశాం. మన ముఖ్యమంత్రి గారు కూడా అదే ఆశయంతో పనిచేయడం జరిగింది. ఏ ఏ ఆలోచన విధానం అయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారో అదే ఆలోచన విధానంతో అందరూ మనం సమానమే, స్త్రీని గౌరవించాలి అని చెప్పేటువంటి ఏదైతే అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానం ఉందో అదే ఆలోచన విధానంతో రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రయాణం ఈ ఐదు సంవత్సరాల పాటు సాగింది. దానికి సహకరించిన మీ అందరికీ కూడా అంబేద్కర్ వాసులకు, అంబేద్కర్ వాదులకు జై భీమ్ తెలియజేస్తూ మీ అందరూ కూడా ఎప్పుడూ కూడా మాకు సహకరించారు. మీ ఆలోచన విధానాన్ని ఇప్పుడు మేము వచ్చేటువంటి మన ప్రభుత్వంలో తప్పకుండా వచ్చే మొదటి రెండు సంవత్సరాలను చక్కటి అంబేద్కర్ భవనం చక్కటి ప్రాంతంలో ఒకటి పట్టుకుని అక్కడి నుంచి మన అందరము కూడా అక్కడి నుంచి ఆపరేట్ అయ్యే విధంగా పెద్దలందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళ సలహాలు సూచనలు అన్నీ కూడా.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.